కుంభరాశి వారికి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు అదృష్టం తలుపు తడుతుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితం మారబోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అసలు ఎలా ఉండబోతుంది, ఏం చేయాలి, అలానే కాకుండా ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా మనము కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క మూడు రోజులు అంటే ఈ నెలలో మూడు రోజులు కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. చాలా చక్కగా కలిసి రాబోతుంది. అన్ని రంగాల్లో కూడా మీకు ఏంటంటే కనుకనండి విజయం ప్రాప్తం అవుతుందన్నమాట. గ్రహాలు ఒక క్రమంలో నడుస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయండి, కానీ పెద్ద పెద్ద ఇబ్బందులు అయితే ఇక్కడ ఏమీ కనిపించటం లేదు. కొంచెం ధనం చేతికి అందుతుంది. అలానే కాకుండా మంచి వార్త వినే అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ యోగాలు సిద్ధిస్తున్నాయన్నమాట. అన్ని విధాలుగా చూసుకున్నట్టయితే మీకు బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఎక్కువగా ఏంటంటే కనుక దైవారాధన చెయ్యండి. అలానే కాకుండా మీకు వీలున్నప్పుడల్లా కూడా ఏంటంటే కనుక గోమాతకు పచ్చగడ్డిని ఎక్కువగా తినిపిస్తూ ఉండండి. అలా చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. కొన్ని దోషాల నుంచి మీరు బయటపడగలుగుతారు. శని ప్రభావం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు మీకు వీలున్నప్పుడల్లా ఇలా పచ్చగడ్డి తినిపించడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఆ తర్వాత ఈ కుంభరాశి వారికండి ఈ మూడు రోజుల్లో చివరి రోజు అంటే ఐదవ రోజు, ఐదవ తేదీ ఏంటంటే కనుక నమ్మిచ్చి మోసం చేసే వ్యక్తి, అంటే ఈ వ్యక్తి వల్ల మీరు కొంచెం సఫర్ అవుతారనమాట. ఈ వ్యక్తి మీకు పెద్ద శత్రువు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క కుంభరాశి వారు వీరి నుంచి కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలానే కాకుండా మీ ఎదుగుదలను చూసి కొంతమంది అండి ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు, చాలా వరకు కూడా ఇబ్బంది కలిగిస్తున్నారు. మీ ఎదుగుదల చూసి వారికి ఏంటంటే కనుక కంట్లో కుచ్చుకుంటుందన్నమాట. అందుకే వాళ్ళు మీ ఎదుగుదలను ఆపాలని చూస్తున్నారు. అలానే మీకు మంచి పేరు రావటం కూడా కొంతమందికి ఇష్టం లేదు. మీ బంధువర్గం నుంచి కొంతమందికి ఏంటంటే కనుక ఇష్టం లేదు. మీరు అంటే బాగున్నారని మీపై కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారనమాట. అందుకే ఏంటంటే కనుక ఏది చేసుకున్నా కానండి గుర్తుపెట్టుకోండి, ఇతరులతో పంచుకోకండి. మీ పర్సనల్ విషయాలను కూడా ఇతరులతో మీరు ఏంటంటే కనుక పంచుకోకపోవటమే మంచిదనమాట. ఎప్పుడు కూడా ఏ పర్సనల్ ఉన్నా మీలోనే మీరు దాచుకోండి. కుంభరాశి వారండి నిజానికి చెప్పాలంటే చాలా మంచి మనసును కలిగి ఉంటారు. చాలా విశాలమైన హృదయం అనమాట. అందరికీ హెల్పింగ్ హెల్ప్ చేసే నేచరు, హెల్పింగ్ నేచరు, అలానే కాకుండా మంచితనము, ఇవన్నీ కూడా ఏంటంటే ఉట్టి కొట్టినట్టు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా కష్టం వస్తే మాత్రం వీళ్ళండి ఆ కష్టాన్ని బయటికి చెప్పుకోరనమాట. అసలు చూయించుకోరు. అసలు ఆ ఫేస్లో కూడా ఆ కష్టం అనేది కనిపించదు. కానీ లోలోనే ఏంటంటే కొంచెం దుఃఖిస్తారు, కొంచెం బాధపడతారు. పైకి మాత్రం స్మైల్గా చక్కగా ఉంటూ ఉంటారండి. అంటే మాకు కష్టాలున్నాయి అన్నట్టుగా ఏంటంటే కనుక ఇతరులతో పంచుకోవటం, ఇతరులకు చెప్పుకోవటం ఇలాంటివి అస్సలు కూడా చేయరండి కుంభరాశి వాళ్ళు. అన్నీ కూడా ఏంటంటే కనుక దాచుకుంటారు. కొన్నిసార్లు మన వాళ్లే కదా అని నమ్మి కొన్ని మాటలు చెప్తారు. కానీ ఆ నమ్మిన వ్యక్తులే దారుణంగా మోసం చేస్తారు. వీరితో హెల్ప్ తీసుకుని వీరిని మోసం చేసిన వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారని చెప్పొచ్చు. అందుకే ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. నమ్మిన వ్యక్తులు ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మోసం చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా మూడవ తేదీ మూడవ తేదీ మనం చూసుకున్నట్టయితే సోమవారం అండి. సోమవారం రోజున బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కుంభరాశి పరంగా మనం సోమవారం చూసుకున్నట్టయితే అన్ని రంగాల వారికి కూడా అండి చక్కటి యోగదాయకం అని చెప్పొచ్చు. అంటే లాభము ఉంది, నష్టము కూడా ఉందండి. ఇక్కడ ఏంటంటే కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళకి మాత్రం తీవ్ర నష్టం. అలానే వృత్తి ఉద్యోగాల ఉద్యోగాలు చేసే వాళ్లకు, వృత్తులు చేసుకునే వారికి, వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏంటంటే లాభదాయకం అనమాట. ముఖ్యంగా వ్యాపార రంగాల వారికి ఏంటంటే కనుక బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించడం లేదు. చాలా మంచి అంటే అవకాశాలని చెప్పొచ్చు. అలానే జాబ్ సర్చింగ్లో ఉన్న వారికి ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి మనకు మూడు లేదా నాలుగవ తేదీ ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే ఇప్పటి వరకు ఎవరికైతే వివాహం జరగలేదు, వివాహం సర్చింగ్లో ఉన్నారు కానీ వివాహం అంటే కుదరటం లేదు, జరగటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు అంటే యోగం సిద్ధిస్తుందనమాట. వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అంటే జరిగిపోతుందని కాదు, అలా మాట మాట కలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత భార్యాభర్తల పరంగా కూడా బాగా ఉంటుందండి. విభేదాలు వచ్చి విడిపోయిన వారు కూడా కలిసే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక వీరికి చక్కగా ఉండబోతుంది, కొంచెం లాభదాయకంగానే ఉండబోతుంది. ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. అలానే అన్ని రంగాల వారికి కూడా అండి, వృత్తులు వ్యాపారాల రంగాల వారికి అయితే చక్కగా ఉండబోతుంది. ఈ రోజు వీలుంటే శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేసుకోండి. కుంభరాశి వారు ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించటం వల్ల, శివుడికి అభిషేకం చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి, నీటిలో చెంబెడి నీటిని తీసుకుని అందులో చిటికెడంత పంచదారను కలిపి ఆ నీటితో మీరు అభిషేకం చేసుకోండి. మీరు అంటే మీకు కోరిక బలమైనది తీరటం లేదు కదా, ఆ కోరిక తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇక ఈ రోజైతే బాగానే ఉంటుంది, కొంచెం బాగా కలిసి వస్తుంది. పని చేసే దగ్గర మంచి గుర్తింపు, ఆదరాభిమానం ఉంటుంది, మంచి పేరు పెరుగుతుంది, సంఘంలో మంచి గౌరవం కూడా దక్కుతుందన్నమాట. ఏంటంటే ఇంకా పేరు పెరుగుతుంది కానీ తగ్గదు. మీ మంచితనాన్ని ఏంటంటే కనుక అందరండి చాలా వరకు కూడా అంటే చాలా పొగుడుతలతో నింపెడతారని చెప్పొచ్చు. అలానే కొంతమంది అండి కుళ్ళుకుంటారు. కుళ్ళుకునే వాళ్ళని ఏంటంటే కనుక ఇంకా కుళ్ళుకునేలాగా చేయండి. అలానే కాకుండా ఎవరిని కూడా అధికంగా నమ్మి మీ పర్సనల్ అంటే వ్యక్తులైనా సరే, మీ క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, స్నేహితులతో కొంచెం దూరంగా ఉండండి. నమ్మిచ్చి మోసం చేసే వాళ్ళు ఉన్నారని మనం చెప్పాం కదా, అంటే గ్రహాల మార్పుల వల్ల ఒక్కొక్కసారి అలా జరుగుతుందన్నమాట. అదొకటి చూసుకుంటే ఓవరాల్గా సూపర్ ఉందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే నాలుగవ తేదీ. ఈ నాలుగవ తేదీ ఏంటంటే కనుక మీకు బ్రహ్మాండంగా ఉండబోతుందండి, బాగా కలిసి రాబోతుంది. ఈ రోజు మీకు ఏంటంటే కనుక పెద్ద మొత్తంలో డబ్బు మీ దగ్గరికి చేరుతుంది. అంటే కోట్లేం రావండి, ఉన్న దాంట్లో మీరు ఏంటంటే కనుక కొంచెం సంతోషపడిపోతారు. బయట నుంచి రావాల్సిన డబ్బు వస్తుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ప్రతి పనిలో కూడా సక్సెస్ని చూడగలుగుతారు, సక్సెస్ని పొందే అవకాశం ఉంటుంది. అలా ఏంటంటే మీకు ముఖ్యంగా మంచి జరిగే అవకాశమే ఉంటుంది, చెడు జరిగే అవకాశం అయితే లేదు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి, లిటిల్ బిట్ సమస్యలు అయితే ఉన్నాయి.
ఇలా చిన్నగా ఏదైనా సరేనండి సెటిల్ అవ్వాలనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళ పరంగా అయితే బాగా అంటే కలిసి వస్తుందన్నమాట.
అది ఎలా అంటే కనుక కొంచెం అనారోగ్యం రావటం, అనారోగ్యం అంటే పెద్దది కాదు, చిన్న చిన్నవి.
ఆ కోరిక కూడా తీరుతుంది.
అదేంటంటే టెన్షన్స్తో కొంచెం ఏంటంటే కనుక ప్రెషర్ పెరిగి ఒత్తిడి వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది.
దానికి సంబంధించినంత ధనం మీ చేతికి అందుతుందన్నమాట. ఇరవై మూడవ తేదీ బాగానే ఉంటుంది. ఇరవై నాలుగవ తేదీన కూడా బాగానే ఉంటుంది.
మెడనరాలు గుంజే సమస్య కావచ్చు, కొంచెం వీక్నెస్ ప్రాబ్లం కావచ్చు, బీపీ డౌన్ అవ్వచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇక్కడ పని పెరుగుతుంది. కొంచెం ఏంటంటే కనుక శ్రమ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అన్ని రంగాల వారికి బాగానే కలిసి వస్తుంది.
ఇవందరికైతే ఏం జరగవు, కొద్దిపాటి మందికి అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది.
మూడు గంటల వరకు కూడా కొంచెం బిజీగా ఉంటారు. మూడు గంటల తర్వాత కొంచెం ఏంటంటే కనుక రిలాక్స్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
ఉదయం లేచినప్పటి నుంచి రెండు గంటల వరకు కూడా అండి అంటే దైవారాధన చేయటం, అలానే కాకుండా టెంపుల్కి వెళ్ళటం.
భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా, కోర్టు కేసుల పరంగా, రాజకీయ నాయకుల పరంగా, సినీ ప్రముఖుల పరంగా కూడా బాగుండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఆ తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా కొంతమంది అంటే వ్యక్తులని కలవటం, ఆ వ్యక్తుల వల్ల కొంచెం లాభదాయకంగా ఉండటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బాసుల దగ్గర మంచి గుర్తింపుని పొందించుకోవటం, అంటే మంచి ప్రశంసలను అందుకోవటం.
అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా కోర్టు కేసులు ఉన్నట్టయితే దాంట్లో మీరు విజయం పొందే అంటే విజయాన్ని పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం ఏంటంటే లాభపడే అవకాశమే ఉంటుంది, కానీ నష్టం అయితే కలిగే అవకాశం అయితే లేదండి.
మీ పనికి తగ్గట్టుగా ప్రతిఫలం మీకు దొరకటం, అలానే అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది.
ఇలా ఏంటంటే కనుక ఇరవై నాలుగవ తేదీ కూడా మీకైతే బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది.
విద్యార్థులకు బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా కూడా బాగుంటుంది, సినీ ప్రముఖులకు కూడా బాగుంటుంది.
ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కొంచెం చిన్నపాటి ఏంటంటే కనుకనండి మీకే ఎక్కువగా ఎడమ చేతి లాగటం కానీ మెడనరాలు బాగా గుంజటం కానీ ఈ సమస్య వస్తుందన్నమాట.
విద్యార్థులకైతే చక్కగా అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. విద్యలో బాగా రాణించగలుగుతారు. ప్రేమికులకు చిన్నపాటి చికాకులు వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది.
అదొకటి చూసుకోండి, సరిపోతుంది.
సహాయ సహకారాలతో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు.
మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
పనులన్నీ కూడా ఏంటంటే కనుక ప్రారంభించిన పనులు, పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే అవకాశం అయితే ఉంటుంది.
సమయానికి ఆహారం తీసుకోండి. మనం ఎప్పుడు చెబుతూ ఉంటాము వృషభ రాశి వారు ఏంటంటే కనుక టైము అంటే మెయింటైన్ చేస్తారండి.
కానీ అవి పూర్తి చేయలేకపోతారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు.
కొన్నిసార్లు కొన్నిసార్లు అంటే కనుక ఒక వారం రోజులు టైం మెయింటైన్ చేశారనుకోండి, రెండో వారం మర్చిపోతారనమాట.
ఇక ఈరోజు మీరు ఉదయాన్నే లేస్తూ లేస్తూనే ఏంటంటే కనుక మనకు నాలుగవ తేదీ రథసప్తమి ఉంది కదా, సూర్య నమస్కారం చేయటం, సూర్యనామాన్ని పఠించడం చేస్తే ఇంకా మంచిది.
ఆ తిందాంలే తర్వాత చూద్దాంలే అన్నట్టుగా ఉంటారు. కాబట్టి సమయానికి ఏంటంటే కనుక ఆహారం తీసుకోండి. ఎంత పని చేయాలో అంతే చేయండి. విశ్రాంతి కూడా తీసుకోండి.
ఈ యొక్క చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదా, వాటికి ఫుల్ స్టాప్ వేయొచ్చు అనమాట.
అలానే కాకుండా ఏదైనా అనారోగ్యం వస్తే మాత్రం వెంటనే వైద్యుల్ని అంటే సంప్రదించండి.
ఇది కూడా మీరు అంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుందన్నమాట.
అలానే ఏంటంటే కనుక పిల్లల పరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి.
గుర్తు పెట్టుకోండి, సమస్య అంటే ఇక్కడ ఏంటంటే కనుక సమయానికి డబ్బు చేతికి అందినప్పటికీ కూడా డబ్బు అనేది వృధా ఖర్చు ఎక్కువగా అవుతుందన్నమాట.
వాటికి ఏంటంటే కనుక పెద్దగా భయపడిపోకండి. అవి చాలా చిన్నవన్నమాట. అవి ఏంటంటే కనుక తగ్గిపోతాయి. వాటి వల్ల మీకేం పెద్దగా ఇబ్బంది అయితే కలగదనమాట.
ఆ ఖర్చులు మీరేంటంటే కొంచెం చూసుకుని జాగ్రత్త పడండి.
ఇక అలానే కాకుండా ఈ వృషభ రాశిలో ఎవరికైతే అమ్మ నాన్నకు అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళకు కూడా అది తీరే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది.
అలానే హెల్పింగ్ నేచర్ ఏంటంటే కొంచెం తగ్గించండి. అంటే ఇలా డబ్బు పరంగా హెల్ప్ చేస్తూ ఉంటారు కదండి, అలాంటి హెల్ప్ని మీరు తగ్గించుకుంటే మీకేంటంటే కనుక డబ్బు సద్దుమణిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. వీలుంటే ఏంటంటే కనుక శుక్రవారం అండి, గుర్తుపెట్టుకోండి మీరు. అంటే శుక్రవారం అంటే కనుక ఇరవై నాలుగవ తేదీ ఇరవై నాలుగవ తేదీన మీరు అంటే ఎవరైనా సరే పేదవారు మీకు కనిపించినా, ఇలా గుడికి వెళ్ళినప్పుడు కావచ్చు, మీరు అంటే బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇలా పేదవారు కనిపిస్తూ ఉంటారు కదా, అలా కనిపించినప్పుడు ఏంటంటే కనుక వారికి ఒక పదకొండు రూపాయలు కానీ.
అంటే అందరూ డబ్బు పరంగానే హెల్పింగ్ ఏం చేయరండి, కొంతమంది చేస్తారు కదా, అలాంటి వాళ్ళు తగ్గించుకుంటే చాలా మంచిది. మీ నుంచి డబ్బు తీసుకుని ఎగ్గొట్టిన వారు ఉన్నారు. అలానే కాకుండా మీ నుంచి డబ్బుని తీసుకుని ఇవ్వని వారు కూడా ఉన్నారు. అడిగితే రేపిస్తాం మాపిస్తామంటారు, కానీ ఇవ్వలేకపోతున్నారు కదా. కాబట్టి డబ్బుకు సంబంధించిన సమస్యలతో ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇలా మీపై ఆశలు పెట్టుకున్నారనుకోండి, అలాంటి వ్యక్తులను మాత్రం దూరం పెట్టండి. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక మీ నుంచి ఒక్క రూపాయి కూడా, అంటే మీరు ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి ఇవ్వకండి. ఇచ్చారనుకోండి అది రాదు, ఇది మాత్రం రాసి పెట్టుకోండి. ఇలా ఉండబోతుందన్నమాట నాలుగవ తేదీ కూడా. ఇక ఐదవ తేదీ అండి. ఐదవ తేదీ ఏంటంటే మనకు చూసుకున్నట్టయితే బుధవారం. బుధవారం రోజు ఉదయం నుంచి పన్నెండు గంటల వరకు కొంచెం బాగానే ఉంటుందండి. కొంచెం ఏంటంటే గజిబిజిగా ఉంటుందన్నమాట. గజిబిజిగా ఎలా అంటే కనుక ఏ పని చేద్దాం, ఎక్కడ ప్రారంభిద్దాం, ఎలా చేద్దాం అన్నట్టుగా ఏంటంటే కొంచెం టెన్షన్ టెన్షన్గా గజిబిజిగా కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత పన్నెండింటి నుంచి మొదలుకొని రాత్రి వరకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉల్లాసంగా కొంచెం ఏంటంటే యాక్టివ్గా ఉంటారు. అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా కొంచెం టైంని అంటే స్పెండ్ చేస్తారు. పిల్లల పరంగా బాగుంటుంది. ఈ యొక్క కుంభరాశిలో ఉండే కొంతమందికి అంటే భార్య తరపు బంధువుల నుంచి అంటే అమ్మ నాన్న కావచ్చు, ఇటు వీళ్ళ పేరెంట్స్ పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మొత్తం అనుకూల పరిస్థితి అనమాట. చక్కగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అయితే అంటే మీకు ఇబ్బంది అయితే లేదు, కొంచెం బాగానే ఉంటుంది. అలానే కాకుండా అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ముఖ్యంగా ధనం సమయానికి చేతికి అందుతుంది. అందినప్పుడు కూడా అది వృధా ఖర్చులు ఎక్కువ అవుతుంది. అదృష్టం అనేది తలుపు తడుతుంది. అది ఏంటంటే కనుక ఒక ప్రమోషన్ రూపంలో, ఒక ఉద్యోగ రూపంలో, ఒక వివాహ రూపంలో, లేదంటే కనుక కోరుకున్న కోరిక రూపంలో, లేదంటే సంతాన రూపంలో అదృష్టం తలుపు తట్టే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి అందుకే గోమాతను ఎక్కువగా పూజించండి. మీ యొక్క స్థితిగతికి తగ్గట్టుగా, మీ యొక్క అంటే కష్టానికి తగ్గట్టుగా, ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం రెడీగా ఉంటూ ఉంటుంది కదా, ఇప్పుడు కూడా సేమ్ అలాగనే ఉంది. మీకు ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తుంది. కష్టం అని మనం చెప్పలేం, కానీ అదొక సమస్య వచ్చి పడుతుంది మీకు. ఆ సమస్య వల్ల మీరు ఏంటంటే కొంచెం సఫర్ అయిపోతూ ఉంటారు. సమస్య వల్ల ఏంటంటే కొంచెం ఇలా ఆలోచించి ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కానీ ఓవరాల్గా బాగుంటుందండి. చిన్న చిన్న సమస్యలు అనేవి జాతకపరంగా ఉంటాయి. అలానే ఒకరికి బాగుంది మాకు బాగాలేదని ఒకరితో మనం కంపేర్ చేసుకోకూడదు. నార్మల్గా ఏంటంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి అండి అధిక తెలివితేటలు, అధిక నాలెడ్జ్, అలానే కాకుండా మంచి అంటే బుద్ధి, అలానే కాకుండా చాలా వరకు కూడా ఉండే పద్ధతి విధానం ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయండి. చాలా మంచి స్వభావం, చాలా అంటే హెల్పింగ్ నేచరు, మంచి మనస్తత్వము, మెత్తటి మనసుని కలిగి ఉంటారు. గంభీరంగా ఉండరు, చక్కగా మాట్లాడతారు. నలుగురిలో మంచి పేరు, ఆదర అభిమానము, ఫ్రెండ్షిప్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మోసపోతారు. ముఖ్యంగా ఆర్ అనే అంటే లెటర్స్ ఉంటుంది కదా, వాళ్ళతో కొంచెం దూరంగా ఉండండి ఈ మూడు రోజులు. మిగతా అదంతా కూడా బాగుందండి.